ఈ ఒక్క నూనె చాలుమా, మన తెల్ల జుట్టు ప్రాబ్లం, మన వచ్చి జుట్టు ఊడే ప్రాబ్లం అన్నీ రెండే వారంలో ఖచ్చితంగా తీరిపోతుంది. ఈ ఒక్క నూనె చాలుమా. ఛానల్ లావణ్య లోకం. మీకు తెల్ల జుట్టు వచ్చేసిందమ్మా, బాధపడతా ఉండారా? జుట్టు ఊడతానే ఉండాదా? చాలా చాలా బాధపడతా ఉండారా? మీరు బాధపడాల్సిన పనే లేదు. మేము చేసేట్టుగా hair dye oil ready చేసి పెట్టండి. రెండే వారంలో మీ జుట్టు నల్లగా, జుట్టు ఊడేదంతా తగ్గిపోయి సాఫ్ట్గా, షైనింగ్గా బాగా పెరుగుతుంది మా, గ్యారంటీ. మీరు ఖచ్చితంగా ఇదే మరి చేసి పెట్టండి. ఇప్పుడు వచ్చి hair dye ఆయిల్ ఎట్లా చేసేది ఇప్పుడు చూస్తాం. మా మనం hair dye ఆయిల్ చేసేదానికి స్టవ్ వెలిగించుకుంటాము. ఇనుము బండలు పెట్టేసినమ్మా. 100 మిల్లీ కొబ్బరి నూనె పోసేస్తాము. కొబ్బరి నూనె వచ్చి కొంచెం కాకని అంత లోపల మీకు నేను ఒకటిగా చెప్తాను. మేము చేసేట్టుగానే మీరు అట్టనే చేయండి, మీకు చాలా బాగా రిజల్ట్ వస్తుంది. ఇది చూడండి మా, మనం శంకు పుష్పం, ఇది శంకు పుష్పం వచ్చి మన జుట్టుకు వచ్చి నల్లతనం అట్టనే నిలిచి నల్లగానే ఉండేదానికి చాలా బాగా యూస్ అవుతుంది. దానిలో శంకు పుష్పం మీరు ఖచ్చితంగా తీసుకోండి. ఇది వేసేస్తాను నూనెలో. ఇంకొక వస్తువు చూడండి మా, మనకు గుండ కలకర ఆకుమా ఇది. ఈ ఆకును కూడా మనం ఖచ్చితంగా మనం తీసుకోవాలా. కూరాకు అమ్మే వాళ్ళ దగ్గర అడగండి, వాళ్ళు ఇస్తారు. తీసుకొని వచ్చేసి ఇది అన్నీనే చాలా బాగుంటుంది మా. ఆకు, ఈ కాడలు అవన్నీ మనకు జుట్టుకి మంచి నలుపు వచ్చేదానికి, జుట్టు ఊడకుండా ఉండేదానికి చాలా బాగా యూస్ అవుతుంది. మా ఇంట్లో మా బిడ్డలకంతా పెట్టి మంచి రిజల్ట్ వచ్చినాకే మేము ఇదంతా వీడియో వేస్తూ ఉంటాము. ఇవి చూడండి, ఈ మాదిరిగా మనం తుంచి పెట్టుకుంటాం. తుంచిందంతా ఈ నూనెలో వేసేస్తామ్మా. ఇది చాలా బాగుంటుంది మన జుట్టుకి, నల్లతనం అట్టనే నిలిచి ఉండేదానికి చాలా చాలా యూస్ అవుతుంది మా. మీకు దొరకలేదంటేను మీరు వచ్చి కూరాకు అమ్మే వాళ్ళ దగ్గర అడగండి, వాళ్ళు తీసుకొని వచ్చి మీకు ఇస్తారు. ఇది చూడండి మన వేపాకు. వేపాకు కూడా చూసినారంటే చాలా చాలా మన జుట్టుకు మంచిది మా. ఈ వేపాకును కూడా మనం తుంచేస్తాము. దీనివల్ల మనకు పొడుగు, ఇది సుండు ఉంటే సుండు పోతుంది, పెయిన్ రాకుండా ఉంటుంది. బిడ్డలకంతా పెట్టినారంటే నవ్వలు ఉండదు, చాలా బాగుంటుంది జుట్టుకి. ఇది వచ్చి మన ఇండిగో ఆకుమా ఇది. ఈ ఇండిగో ఆకు కూడా మనకు జుట్టుకి చాలా చాలా మంచిది. మన ఇండిగో పౌడర్ వేస్తాం చూస్తారా, దాంట్లోనే ఇది ఆకు. ఇది మనకి ఇది వచ్చి మనకు ఫ్రెష్గా దొరికితేనే సరే, ఇలా ఎండిందిగా ఉంటేనే పర్వాలా. ఇది కూడా యూజ్ చేయండి. ఇది వచ్చి మన జుట్టు వచ్చి బాగా నల్లగా ఉండేదానికి, జుట్టు వచ్చి బాగా గ్రోత్ పెరిగేదానికి, షైనింగ్కి, అన్నిటికీ మనకి ఇది బాగా యూస్ అవుతుంది. ఇది కూడా మనం నూనెలో వేసేస్తాము. చూడండి, మరగతా ఉంది బాగా. ఇంకొక చూడండి మా, మన మునగాకు. మునగాకు కూడా వచ్చి మన జుట్టుకు చాలా చాలా మంచిది మా. చాలా అంటే చాలా మంచిది మునగాకు. ఇది కూడా మనకు జుట్టు వచ్చి నల్లగా ఉండేదానికి చాలా బాగా మనకు గ్రోత్ పెరిగేదానికి, షైనింగ్కి, అన్నిటికీ మనకు ఈ మునగాకు కూడా మనకి యూస్ అవుతుంది. ఆ మునగాకుని కూడా మనం వేసేస్తాం మనం. ఇంకొక ఆకు చూడండి మా, ఇది మన నేల ఉసిలి ఆకుమా. ఇది నేల ఉసిలి ఆకు. ఇది మనకు కింద ఆ వేరు కూడా మనకు చాలా బాగా మనకు పనిచేస్తుంది. అంత మెడిసిన్ వాల్యుయేషన్ ఉండేది మనకి ఈ చెట్టు. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇది అట్టనే మనం కట్ చేసి ఈ నూనెలో పోసుకోవాలా. ఇది వచ్చి ఐరన్ జాస్తి ఉంటుంది మా దీంట్లో. మునగాకులో కూడా ఐరన్ జాస్తి ఉంటుంది. ఇది వచ్చి స్కాల్ప్ అంతా బాగా యాక్టివేట్ చేసి మన జుట్టు నల్లగా ఉండేదానికి, బాగా పెరిగేదానికి మనకు అన్నిటికీ ఇది కూడా మన బాగా యూస్ అవుతుంది. చూడండి, మనకు ఇవన్నీ మరగతా ఉంది. మన గులాబీ పువ్వు మా, ఈ గులాబీ పువ్వు కూడా మన జుట్టుకు చాలా చాలా మంచిది, చాలా బాగుంటుంది. మనకు మన జుట్టు వచ్చి షైనింగ్గా సాఫ్ట్గా ఉండేదానికి, నల్లతనం అట్టనే నిలిచి ఉండేదని అన్నిటికీ మనకు ఈ గులాబీ పువ్వు కూడా మనకు యూస్ అవుతుంది. అది కూడా నూనెలో వేసేస్తాం మనం. ఇంకొక వస్తువు చూడండి, మన ఆలువేరా. ఆలువేరా కూడా మన జుట్టుకి చాలా మంచిది. ఇది కూడా మంచి షైనింగ్ ఉంటుంది, బాగా గ్రోత్ పెరిగేదానికి, నలుపు అట్టనే నిలిచి ఉండేదానికి ఇది బాగా యూస్ అవుతుంది మా. ఇది కూడా మనకు చాలా బాగుంటుంది. దీన్ని కూడా నేను తుంచి వేసేస్తాను. చిన్న చిన్న ముక్కలుగా తుంచి వేసుకునేయండి. ఇప్పుడు వేసి ఉండేది అన్నీ మన న్యాచురల్ వస్తువు, మన జుట్టుకు చాలా అవసరమైంది మా. ఇవంతా మనం కెమికల్ లేకుండా మనం చేసే వస్తువు మా ఇవంతా. ఇంకొక వస్తువు చూడండి, మన నల్ల జీలకర్ర పొడి. నల్ల జీలకర్రని బాగా ఇనుము బండలో వేయించి పొడి చేసి పెట్టుకోవాలా. పెట్టుకుంటే ఈ మాదిరి దీనికంతా మన టక్కుని వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది కూడా మన జుట్టు నల్లగా ఉండేదానికి చాలా అంటే చాలా యూస్ అవుతుంది మా. ఇది కూడా నేను ఒక కాల్ స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ వేసి మన బాగా మరగనియ్యాలా, బాగా మరగాలమ్మా. చూడండి, మనకు ఎంత బాగా వాసన వస్తాంది తెలుసామా? చాలా అంటే చాలా బాగుంటుంది మీకు. చూడండి, మనకి ఇవంతా బొరు బొరు బొరున అయ్యేంత వరకు మనం ఏగనియ్యాలమ్మా. ఇవన్నీ మనకు వచ్చి అన్ని దొరికే వస్తువులు, మన ఇంట్లో ఉండే వస్తువులుదమ్మా. ఇది మనం కొత్తగా ఏం తీయలేదు, ఏ కెమికల్ లేదు, అన్ని న్యాచురల్ వస్తువులు. ఈ మాదిరి చేసి మీరు 1 లీటరు లేకపోతే అర లీటరు కొంచెం క్వాంటిటీ వచ్చి జాస్తిగా చేసి మీరు ఆరబెట్టి ఎత్తి పెట్టుకునేయండి. బాటిల్లో పోసి పెట్టుకునేసినారంటే మీకు చాలా రోజులు అట్టనే బాగుంటుంది మా. మీ బిడ్డలకిను అదే మాదిరిగా ఇప్పుడు చూడండి, మనకు ఆయిల్ కొంచెం గ్రీన్, కొంచెం బ్లాక్గా ఎట్ట ఉందో చూస్తే మనకు ఆయిల్ చాలా బాగా దొరుకుతుండది మా. ఇది అదే మరి ఆరబెట్టి మీరు ఎత్తి పెట్టుకున్నారంటే మీరు పెట్టుకోవచ్చు, బిడ్డలకి కూడా బయట ఎక్కడైనా హాస్టల్లోనో ఏమైనా బయట ఊర్లో ఉన్నారంటే మీరు ఇచ్చి పంపించండి. ఈ మరి యూజ్ చేస్తూ ఉన్నారంటే తెల్ల ఎంటుకలు ఒకటి రెండు ఉండేది కూడా మీకు నల్లగా అయిపోను, తెల్ల ఎంటుకలు మళ్ళీ రానే రాదుమా. చాలా బాగుంటుంది. మేము చెప్పినట్టే మీరు చేయండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ మీకు దొరుకుతుంది. సిమ్లో పెట్టుకొనే చేయండి. ఇంకొకటి మన ఇనుము బాండల్లో చేసేద్దాం, మనకు మంచి బెనిఫిట్ దొరుకుతుంది మా మనకు. చూడండి, మనకు బాగా ఆయిల్ బాగా కాయిపోయింది. స్టవ్ ఆర్పేస్తామ్మా మనం. స్టవ్ ఆర్పేసి కొంచెం ఆరని జుట్టుకి ఎట్ట పెట్టేది మీకు చూపిస్తాం. మనకు hair dye ఆయిల్ బాగా ఆరిపోయింది మా. చూడండి, మనకు ఎంత నల్లగా ఎంత బాగా వచ్చిండో చూస్తారా. ఇదే మరి రెడీ చేసి మీరు పెట్టుకోండి మా. ఇది మీరు ఫిల్టర్ చేయకపోతే కూడా మీరు అట్టనే చాలా నూనె 1 లీటర్ అంతా కాంచినారంటే అట్నే కూడా మీరు పెట్టుకోవచ్చు. మీకు కావాల్సినప్పుడు కూడా మీరు కొంచెం కొంచెంగా కూడా ఫిల్టర్ చేసి పెట్టుకోవచ్చు మా. అయితే పిల్లకాయలు బిడ్డలకి ఇచ్చేట్టుగా ఉంటే మీరు ఫిల్టర్ చేసి ఇచ్చి పంపించండి. చాలా చాలా బాగుంటుంది ఇది. చూడండి, మనకు ఎంత బాగా నల్లగా ఎట్ట వచ్చిండో చూస్తారా. అంత బొరు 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 బొరుని ఏగిపోయింది మా బాగా. చూడండి, గ్రీన్గా ఉండదు మా. మీకు కలర్ తెలుస్తుందా నాకు తెలియదు. ఎంత గ్రీన్గా ఎంత బాగా వచ్చిండో చూడండి మనకు. ఇదే మరి మీరు రెడీ చేసుకోండి మా, చాలా బాగుంటుంది. చూడండి మా, మనకు ఎంత బాగా దొరికిండది చూడండి, ఎంత గ్రీన్గా ఉండదు చూస్తారా, తెలుస్తా ఉందా? గ్రీన్ కలర్ వచ్చి చాలా బాగా వచ్చిండది మా. ఇదే మరిగా మీరు రెడీ చేసుకోండి. ఇప్పుడు నేను జుట్టుకి ఎట్ట పెట్టేది మీకు చూపిస్తాను. ఇదే మరి ఎత్తుకోవాలా, చేతిలో బాగా మనం పూసుకోవాలా. పూసుకునేసి ఫుల్గా మనం వచ్చి ఇది చెయ్యాలమ్మా. బాగా లోపల చెయ్యి వదిలి బాగా మనకు మసాజ్ చేసుకోవాలా. మసాజ్ చేసి పై నుంచి కింద వరకు జుట్టుకి వచ్చి బాగా పూసుకోవాలమ్మా. పూసుకున్నారంటే కొన ఎంటి వరకు పూసుకోండి. జుట్టు వచ్చి చిట్లిపోదుమా. కొన ఎండు చాలా చాలా మందికి కొన ఎంట్లో వచ్చి చిట్లిపోతా ఉంది అంటారు కదా, అవంతా ఏ ప్రాబ్లం ఉండదు, చాలా బాగుంటుంది. అయితే ఫుల్గా మసాజ్ చేయండి, బాగా వదిలి మసాజ్ చేయండి. ఇదే మరిగా నూనె వచ్చి మీరు వారంలో 2 సారి ఖచ్చితంగా పెట్టుకోండి. మీకు 2 వారంలో మంచి రిజల్ట్ చాలా బాగా తెలుస్తుంది మా.
ఇదే మరిగా మీ జుట్టుకు పెట్టుకొని బాగా ఒక గంట సేపు అట్టనే నానబెట్టేయండి మా. ఒక గంట సేపు తర్వాత ఒక మైల్డ్ షాంపూ వేసి బాగా స్నానం చేసుకోవాలా. మైల్డ్ షాంపూ అంటే ఏం లేదు మా, మనం చెప్పినట్టుగా గెంజి నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు ఏదో ఒకటి షాంపూలో వేసి కలిపి మనం వచ్చి తలకు పోసుకునేద్దాం మైల్డ్ షాంపూ. ఎందుకంటే దాంట్లో కెమికల్ తగ్గిపోయేట్టుగా మనం ఏది కావాలంటేనే చేసుకోవచ్చు. టీ డికాషన్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నీళ్ళల్లో కలిపి మనం షాంపూని యూజ్ చేసేద్దాం. మైల్డ్ షాంపూ కెమికల్ అన్నీ తగ్గిపోయి ఇది అది చేరి మనం ఒకేసారి ఇదిను అదిను కాంబోగా మనం యూజ్ చేయను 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 మన జుట్టు రెండే వారంలో మంచి రిజల్ట్ చాలా బాగా ఉంటుంది మా. చాలా అంటే చాలా బాగుంటుంది మా. ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటాను మా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోబాకండి మా. Okay, thank you.